వరి తర్వాత వరే వేస్తున్నాం. వరి అంటే ఏం పంట? అది గడ్డి జాతి పంట అంటాం. మళ్ళీ నెక్స్ట్ ఏం వేస్తున్నాం? వానాకాలంలో వరి వేస్తున్నాము. మన కేజీల కంటే సగమే భూమిలోకి దిగుతుంది, మీద మీదదే రొప్పుతుంది. రోటోవీటర్ ఎందుకు వేస్తాము అంటే పంటను మొత్తం చిన్న చిన్న మనకు పంటలో మురిగేటట్టు తొందరగా పనిచేస్తుంది. ఇంకోటి ఏం చేసుకోవాలంటే హాఫ్ కేజీ వీల్తో పాటు రోటోవీటర్ వేసుకున్నాక సింగిల్ సూపర్ ఫాస్ఫేట్స్ తెలుసా అందరికీ? సూపర్ అంటాం మనం, సూపర్ ఫాస్ఫేట్. ఆ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవడం వల్ల ఏమైపోతుందంటే వానాకాలంలో వచ్చే పురుగులన్నీ కూడా మళ్ళా దానికే వస్తున్నాయి. అందుకనే మనకు మొయ్యి పురుగు ఓసారి కంట్రోల్ కాదు. ఎందుకు కాదు అంటే ఆ పంటకు ఈ పురుగుకు అలవాటు అయిపోయింది. సో ఈ దీన్ని కంట్రోల్ చేయాలంటే కంపల్సరీ మధ్యలో ఏదన్నా ఒక పంట వేయాలి. ఏం పంట వేస్తాము అంటే పప్పు జాతి పంట. జీలుగా జన్మ అనేది పప్పు జాతి పంట. ఆ పప్పు జాతి పంట ఏంది అంటే మనకు భూమికి లభించే పంట. అంటే అది ఏం చేస్తుంది అంటే గాలిలో ఉన్నటువంటి నత్రజనిని తీసుకొచ్చి భూమిలా నిక్షిప్తం చేస్తుంది. ఎప్పుడైనా పల్లికాయ విత్తే మన కింద ఏమెళ్తాయి? వేరుశనగకాయలు దొరుకుతాయి కింద కింద. అందులో ఏముంటుంది అంటే నత్రజని ఉంటుంది. మనం పల్లికాయ ఎట్లయితుందో ఈ జీలుగా జనం కూడా గాలిలో నత్రజని తీసుకొచ్చి మనకు నత్రజని అంటే నథింగ్ బట్ యూరియా. ఈ జీలుగా జనం వేయడం వల్ల ఏమవుతుందంటే నువ్వు మామూలు పంటకు వంద కిలోల యూరియా వేసే బదులు ఈ జీలుగా జనం వేయడం వల్ల ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకు యూరియాను తక్కువ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే ఆ జీలుగా జనుము ఎంతమంది వేస్తారు చెప్పండి? ఇక్కడ చేసే ప్రతి రైతు కూడా ఆ జీలుగా జనుము అనేది కంపల్సరీ వేసుకోవాలి. అది ఏంటంటే మామూలుగా వంద రూపాయలు ఉన్న దాన్ని అరవై ఐదు రూపాయలు సబ్సిడీ ఇచ్చేసి ముప్పై ఐదు రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. ఆ విత్తనం ఇక్కడ తయారు కాదు మనకు. ఆ విత్తనం అంతా కూడా నార్త్ ఇండియాలో ఖమ్మంలో మాత్రమే పండిస్తాం. అక్కడ నుంచి విత్తనాలు తీసుకొచ్చి మన రైతులందరికీ కూడా సబ్సిడీ ఇస్తాం. అది మే నెలలో ఇస్తాం. మే నెలలో ఎప్పుడు ఇస్తాం?
అది సార్
ఏమో ఒకటి జాన్సలింగం ఖర్చు, ఒకసారి దున్నకం ఖర్చు, హార్వెస్టింగ్ ఖర్చు తప్ప మిగతా ఏముండదు. మినిమం ఒక జీలుగ పంట నుంచి ఐదు నుంచి ఆరు క్వింటల్ల జీలుగ విత్తనాలు ప్రొడ్యూస్ అయిపోతాయి. సో మనం ఒక్కసారి ఆ పంట వేసుకోవడం వల్ల పంట మార్పిడి అయిపోతుంది, భూమి కూడా లాగైతుంది. ఇంకోటి ఏంటంటే ఆ జీలుగ విత్తనం ఒకటేసారి మెచ్యూరిటీకి రాదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంటుంది. ఆ గింజలు కొన్ని రాలిపోతాయి కాబట్టి మనం రెండో పంటకు మనం మళ్ళీ ఒకసారి జీలుగ జన్మ వేయాల్సిన పని లేదు. వేసుకొని నలభై నుంచి నలభై ఐదు రోజుల నలభై ఐదు రోజులు అంటే పూత రాకముందే దున్నుకుంటే ఏమైపోతుందంటే భూమి అనేది బాగా అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, నా మాట మీద ఒక ఎకరము జీలుగ జన్మ వేసిన పంట చూడండి, పక్కకే మీరు ఏం చేయకుండా రెగ్యులర్గా చేసే పంట చూడండి. ఆ భూమి ఎట్లుంది, ఈ భూమి ఎట్లుంది, అందులో వానపాములు ఎట్లున్నాయి, ఇండ్లు ఎట్లున్నాయి, అందులో బ్యాక్టీరియా ఎట్లుంది, ఇండ్లు ఎట్లుంది, అందులో నల్లగుందా అంటే జీలుగ జన్మ చేయడం వల్ల ఇంకోటి ఏమైపోతుందంటే నీళ్లు నిలుపుకునే శక్తి కూడా పెరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఇవాళ తడి పెట్టావు అనుకో, ఎండ బాగుందంటే మళ్ళీ మూడు రోజులకు పెట్టాలి. అదే నువ్వు జీలుగ జన్మ వేసిన పంట అట్లా కాదు, ఒక వారం పాటు నువ్వు తడి పెట్టకపోయినా కూడా నీళ్లు నిలుపుకునే శక్తిని బాగా ఉంచుతుంది అన్నట్టు.
ఇంకోటి అన్ని ఇంటి ముందట పశువుల పెంట బొందుంటుండే. అది మనం వానాకాలం వానాకాలం వస్తుంది అనగానే అందుకే పశువుల పెంటలంతా కూడా అది ఏది మనం బండల్లోకి ఎక్కించుకొని మొత్తం చల్లేస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే పశువుల సంపద అయిపోయిందో మనం కేవలం ఏం చేస్తున్నాం, రసాయనిక ఫర్టిలైజర్ల మీదే డిపెండ్ అవుతున్నాం. అది అవాయిడ్ చేయాలి. ఇంకోటి ఏంది, ఇంతకుముందు చాలా మందికి రైతులకు ఒక ఒక ప్రాక్టీస్ ఉంటుండే, ఏంది కానుక పొరక కానీ వేపు పొరక కానీ. మనం మట్టి నమూనా పరీక్ష చేస్తే మన భూమిలో సేంద్రియ కర్బన పదార్థం అనేది ఏమీ లేదు. మన వానపాములు ఒకటన్నా కనిపిస్తున్నాయా? మనకు ఆరుద్ర కార్తలు ఆరుద్ర పురుగులు బయటకు వస్తున్నాయి, కనిపిస్తున్నాయి అవి. మోతాదు మించి పురుగు మందుల్ని ఎరువుల్ని ఎక్కువ వాడుతున్నాం. నేను చెప్పినట్టు వ్యవసాయ దుక్కి కంపల్సరీగా చేసుకోవాలి. రెండోది కంపల్సరీగా జీలుగా జనుము పంటల్ని అది చేసుకోవాలి. ఒకవేళ మీకు నువ్వు అన్నావు కొన్ని జొన్న, పప్పు జాతి పంటలకు సంబంధించిన ఈ మినుములు, పెసర్లు, కందులు, ఆయిల్ ఫామ్ సంబంధం అంటే మనకు ఆయిల్ పంటలకు సంబంధించిన పొద్దుతిరుగుడు, ఆముదము, ఇంకేదో ఒక రకంది తొమ్మిది రకాల విత్తనాల్ని ఒక పది నుంచి ఇరవై కిలోలు ఒక దగ్గర దగ్గర చేసేసుకొని ఒక రోజు నీళ్ళల్లో నానబెట్టేసి పొలం అంతా చల్లేసేయండి. దాన్ని దబోల్కర్ పద్ధతి అంటాం. చల్లేస్తే ఏంటంటే దాంట్లో గడ్డి జాతి విత్తనాలు ఉంటాయి, పప్పు జాతి విత్తనాలు ఉంటాయి, నూనె జాతి విత్తనాలు. అంటే మన పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు పడితే నూనె వస్తుంది. అదే ఆముదం చూసినా నూనె ఆ బలం వచ్చే నీకు అవకాశం ఉంది. ఎక్కడికి ఏంటంటే భూమి అనేది లఘు కావాలి. మనం ఈ జీలుగా జన్మం నలభై ఐదు రోజుల పాటు పెంచడం వల్ల దాదాపుగా పన్నెండు టన్నుల పచ్చి సొప్పు అనేది భూమికి పోతుంది. అంటే దాదాపు మూడు నుంచి నాలుగు ట్రాక్టర్ల పశువుల పెండల ఎంతైతే బలం ఉంటుందో నేను చెప్పిన దీంట్లో కూడా ఈ డబోల్కర్ పద్ధతిలో పెంచి నలభై ఐదు రోజులే, అది పూత రాకముందే చేయాలి. పూత వచ్చింటే ఏమైపోతుందంటే ఆ భూమిలో ఉన్న పదార్థం అంతా కూడా పూత తీసుకుంటుంది.
ఫోన్ చేసినా నిద్రపోయిండు,
కాబట్టి పూత రాకముందే ఏం చేశారంటే ఏ దేంతో తొక్కియాలి, బాగా దున్నుతా ఉన్నాం.
నిద్రపోయిండు.
ఆ రొప్పే క్రమంలో ఏమైపోతుందంటే ప్రతి సంవత్సరం రొప్పే టైంకి.